వందనాలు. దేవుడు పునరుద్ధాన దినాన మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి ఆయన నిత్య కృపలో వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. గడిచినటువంటి వారంలో మనం కొన్ని విషయాలు ప్రత్యక్ష గుడారం గురించి నేర్చుకున్నాం, తెరల గురించి, మందిరం కప్పు తెరల గురించి. ఈరోజు బి, పోయిన వారం మనం నేర్చుకుంది ఏంటంటే ఏ నేర్చుకున్నాం. ఏలో మందిరమును కప్పుటకు నీళ్ళ ద్రుమ్మ ధూమ్ర వర్ణములు గల పేనిన సన్ననారతో చేయబడిన తెరలు కావాలని దేవుడు మోషే గారితో చెప్పారు. ఈరోజు మనము మేక వెంట్రుకల గురించి మనం నేర్చుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమేడగు తండ్రి, కృపమయుడగు దేవా, ఈ పగటి వేళ సమయంలో శ్రేష్టమైన సమయంలోకి మేము వచ్చాం. నీ పక్షంగా నిలబడుతున్న మీ దాసుని నీ కలువరి శిలువ చాటున మరుగుపరచండి ప్రభువా. మానవ స్వరమును మరుగుపరిచి నాయన దైవిక స్వరం మాత్రం మాకు వినిపించమని యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మూలవాక్యం నిర్గమకాండం, మేక వెండ్రుకల తెర. మనం నేర్చుకునేది బి ఈరోజు మేక వెండ్రుకల తెర. నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం ఏడవ వాక్యం మనం గమనిద్దాం. ఇరవై ఆరు ఏడు. మరియు మందిరపు పైనే గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయాలవలెను, పదకొండు తెరలను చేయవలెను.
మందిరము పైన గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను. పదకొండు తెరలను చేయవలెను. ప్రతి తెర
చాలు. ఎన్ని తెరలు చేయాలని చెప్పారు? పదకొండు తెరలు. సన్ననార తెల్లని తెరపై ఈ మేక వెంట్రుకల తెర కప్పబడి ఉందన్నమాట. సన్ననార తెల్లని తెరపై మేక వెంట్రుకల తెర కప్పబడి ఉంది. అట్లాగే మేక పాపానికి గుర్తు. మేక దేనికంటే పాపానికి గుర్తు. ఈ మేక వెంట్రుకల తెర పాప పరిహారార్థ బలిగా చనిపోయిన క్రీస్తుకు గుర్తుగా ఉంది. మేక పాపానికి గుర్తు. ఈ మేక పాప పరిహారార్థానికి, పాప పరిహారార్థ బలిగా మన పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి గుర్తుగా ఉంది. అట్లాగే ముప్పై మూరల పొడవు, నాలుగు మూరల వెడల్పు కలిగినది. ఐదు తెరలు ఒకవైపునను, ఆరు తెరలు రెండవ వైపునను వేసి మందిర క్షమించండి వేసి ఆ తెరల కప్పు గుండీలకు కొలుకులను తగిలించి వాటిని కూర్చి సన్ననార తెర తెరపై వేయాలన్నమాట. ఈ తెరల సంఖ్య సన్ననార తెరల సంఖ్య కంటే ఒకటి ఎక్కువ ఉన్న ఆరవ తెరను గుడారపు ఎదుట భాగమును మడవలని దేవుడు మోషే గారికి చెప్పారు. లేవికాండం పదహారవ అధ్యాయం ఒకటి నుంచి పదిహేను వాక్యాలు మనం చూద్దాం.
తన నిమిత్తమును తన ఇంటి వారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసి ఆ రెండు మేకపిల్లలను తీసుకొని వచ్చి ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారమునొద్ద యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను. వా అప్పుడు అహరోను యెహోవా పేరట ఒక చీటీని విడిచిపెట్టే మేక పేరట ఒక చీటీని ఆ రెండు మేకల మీద రెండు చీట్లను వేయవలెను. ఏ మేక మీద యెహోవా పేరట చీటీ పడునో ఆ మేకను అహరోను తీసుకుని వచ్చి పాప పరిహార్థ బలిగా అర్పింపవలెను. ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటీ పడునో దాని వలన ప్రాయశ్చిత్తము కలుగునట్లు దానిని అరణ్యములో విడిచిపెట్టుటకై యెహోవా సన్నిధిని దానిని ప్రాణముతోనే ఉంచవలెను. అప్పుడు అహరోను పాప పరిహార్థ బలియగు ఆ కోడెను తీసుకుని వచ్చి తన నిమిత్తమును తన ఇంటి వారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను.
చదవబడినటువంటి చదవబడినటువంటి వాక్యమును మనం పరిశీలన చేస్తే ఇక్కడ రెండు మేకలను మనం చూస్తున్నాం. ఇక్కడ రెండు మేకలను మనం చూడగలుగుతున్నాం. ఒక మేకనేమో బలిపీఠము మీద చంపి దాని రక్తమును ప్రోక్షించాలి. అది క్రీస్తు బలియాగమును చూపిస్తుందన్నమాట. ఎవరిని చూపిస్తుందన్నమాట? అది క్రీస్తు యేసు యొక్క బలియాగాన్ని చూపిస్తుంది. ఆ చంపబడిన వధించబడినటువంటి మేక క్రీస్తు యొక్క బలియాగమును చూపిస్తుందన్నమాట. ఆ రక్తమును ఏం చేస్తారంటే బలిపీఠం మీద దాన్ని చంపి ప్రోక్షిస్తారు. అది క్రీస్తు బలియాగమును చూపిస్తుంది. రెండవ మేక యాజకుడు చేతులు పెట్టి ఇశ్రాయేలీల పాపమును ఒప్పుకొనును. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే అది అరణ్యంలోనికి తోలివేయబడి మరి అన్నటికీ కూడా తిరిగి రాదన్నమాట. రెండవ మేక. మొదటి మేకేమో బలిపీఠం మీద వధించబడి రక్తము చమరబడుతుందన్నమాట. రెండవ మేకేమో ఇశ్రాయేలీల పాపములన్నిటినీ దాని మీద చేయి పెట్టి ప్రార్థన చేసి అరణ్యములో వదిలిపెడితే ఇక అది ఎన్నటికీ తిరిగి రాదు. మనం చదివాం వాక్యములో, ఈ మేక క్రీస్తు మన పాపములను తూర్పు నుండి పడమటికి ఎంత దూరమో అంత దూరము చేసి పాపముల నుండి మనల్ని విడిపించుటను చూపిస్తుందన్నమాట. వింటున్నావా?
ఇక్కడే ఉంటే మంచిగా ఉంటుంది. అందరూ ఎక్కడెక్కడో ఉండకండి, అందరూ ఇక్కడే ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. మన ప్రతి సమస్య యేసు మీద వేయాలి. ఆమేన్. మనం ఆలోచించి మన ఎత్తు మోరెడేం చేసుకోలేం, మోరెడు తగ్గించుకోలేం. ఆలోచించి మన వెంట్రుకలు ఒకటి నలుపు చేయలేం, ఒకటి చేయలేం. ఆలోచించటం వల్ల అనారోగ్యం వస్తుంది. సమస్త భారం దాన్ని ఆయన మీద వేస్తే ఆయన మోస్తాడు. మనం అలా ఆయన్ని స్తుతిస్తే చాలు, ఆయన మీద వేసి. అందుకనే అందరు జాగ్రత్తగా ఉండు. మన పాపములు ఆయన చెప్తున్నాడు, తూర్పు నుండి పడమరికి ఎంత దూరమో మన పాపములన్నిటిని కూడా అంత దూరం చేసి ఉన్నాడు అన్నమాట. అంత దూరము చేశాడు మన పాపములను. అది విడవబడినటువంటి మేక చూపిస్తుంది. ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎలాంటి స్థితుల్లో ఉన్నా కూడా, మన కొరకు బలియాగమై చనిపోయినటువంటి క్రీస్తు యేసుకు సాదృశ్యంగా ఈ వధించబడినటువంటి మేక ఉందన్నమాట. ప్రత్యక్షపు గుడారము, దేవుని యొక్క పరిచర్య ఇశ్రాయేలీల ప్రజల మధ్య ఈ లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసుక్రీస్తు రాకడను సూచించడానికి పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క రక్తము ద్వారానే సమస్త మానవాళికి పాప విమోచన ఉంది. ఆయన మాత్రమే మానవులందరి పాపాల్ని తీసివేయగలిగిన దేవుడు అని నిరూపించుటకు దాన్ని నియమంగా కొనసాగించమని చెప్పాడు దేవుడు. ఆయనకు సూచనగా ఆయనకు సూచనగా అందుకనే మోషేకు దేవుడు చెప్పాడు, మోషే అహరోనుకు చెప్పాడు, ప్రత్యక్షపు గుడారములో ప్రతి నియమము కూడా దేవుని చిత్త ప్రకారం జరగాలి. మోషే చిత్త ప్రకారం జరగకూడదు, అహరోను ఇష్ట ప్రకారం జరగకూడదు. దేవుని మందిరంలోకి వస్తున్న మనం కూడా, మన జీవితాలు కూడా బలవంతంగా మన ఇష్ట ప్రకారం నెరవేర్చుకోకూడదు. దేవుని ఇష్టాన్ని నెరవేర్చులాగున మనం ప్రయత్నించాలి. దేవుని కోరిక నెరవేర్చులాగున మనం ఎప్పుడైతే దేవుని కొరకు పనిచేస్తామో, దేవుడు తన ఉద్దేశాలన్నిటిని కూడా నెరవేర్చడానికి మనం ఇష్టపడతాం. అప్పుడు దేవుడు మన ఉద్దేశాలు ఆయన చిత్తానుసారమైతే వాటన్నిటిని కూడా ఆయన నెరవేరుస్తాడు. యేసు ప్రభు పలుమార్లు ఈ లోకానికి వధించబడే గొర్రె పిల్లగా ఆయన వచ్చినప్పుడు ఆయన చెప్పాడు, నేను నా ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు, నా తండ్రి ఇష్టం నెరవేర్చడానికి, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పాడు. ఈరోజు దేవుని మందిరంలో కూర్చుంటున్న మనము, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ఎల్లప్పుడూ ఎప్పుడే కానీ మన భక్తి జీవితంలో ప్రభా నీ ఇష్టం ఏంటో నాకు తెలియచేయి, నేను దాన్ని నెరవేరుస్తానన్న దాఖలాలు ఏ రోజైనా మన విశ్వాసంలో ఉన్నాయా?
ఇలా ఉంటే ధన్యులమే. అలా ఉన్నాయా మీకు ఎప్పుడన్నా? నీ ఇష్టం ఎంతసేపు మన ఇష్టాలు దేవునికి అన్నీ ఒకదాని వెంట ఒకదాని వెంట వల్లిస్తూ ఉంటాం, ఆయనకు ఆయనకి తెలియజేస్తాం. మనం ఏం అడుగుతామో కూడా దేవునికి ముందే తెలుసు. మన ఇవాళ సండే స్కూల్లో చెప్పాను, మన ప్రతిరోజు కూడా ఎలా ఉండబోతుందో దేవునికి ముందే తెలుసు. మన ప్రతి అడుగు దేవునికి ముందే తెలుసు. కానీ ఏ రోజైనా దేవుడు ప్రభువా నీ ఇష్టం ఏంటి నా పట్ల, నేను దాన్ని చెయ్యాలనుకుంటున్నానని అడిగామా? కానీ పరిచర్య విధానం మోషేకు అహరోనికి తెలపబడినప్పుడు ప్రతిదీ కూడా మనం ప్రత్యక్షపు గుడారం గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. అంత దేవుడు చెప్పినట్లే వాళ్ళు చేస్తూ వచ్చారు. కానీ దేవుడు చెప్పినట్లు వాళ్ళు చేస్తున్న క్రమంలో తల బిరుసు ఎక్కువైపోయి అహరోను కొడుకులు ఇద్దరు మాత్రం దేవుని చిత్తానికి దేవుని ఇష్టానికి విరుద్ధంగా చేసి చచ్చిపోయారు అక్కడికి అక్కడికే. ఏ ఏ అగ్ని తీసుకొచ్చారని చెప్పాను? అన్య అగ్ని, వేరే అగ్ని తీసుకొచ్చి ఏదో చేద్దామని ప్రయత్నం చేస్తే జీవితాలే లేకుండా పోయాయి. ఈరోజు మన మన పట్ల దైవం చిత్తం ఏంటి? మన పాపముల కొరకు బలి అయినటువంటి ఒక మేక యేసుక్రీస్తుని చూపిస్తుంది. విడవబడినటువంటి మేకలము మనమే. విడవబడినటువంటి స్వేచ్ఛగా విడిచిపెట్టారు. ఎలా విడిచిపెట్టాడు దాన్ని? స్వేచ్ఛగా. మన పాపములు ఎలా చేశాడంట? తూర్పు నుండి పడమరకు కొలవలేనని ఎంత దూరమో అంత దూరంగా చేసేశాడు. మనలో పాపమాలిన్యాన్ని లేకుండా ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఆయన చిందించాడు. మరి ఈరోజు ఆ చిందించబడిన, ఆ యేసు వధించబడిన ఆ శిలువ యాగానికి ఉన్నటువంటి విలువను ప్రతి విశ్వాసి గ్రహిస్తే విశ్వాసంలో నుంచి తప్పిపోరు. ఒక దావీదు వలె ఒక దావీదు వలె దేవుణ్ణి వెంబడిస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఒక పౌలు వలె దినదినము ప్రాణార్పణముగా ఆయన కొరకు మనం పోయబడతాం. కానీ చాలామంది నమ్ముకుంటున్నారు, కానీ వధించబడిన యేసు యొక్క విలువను, ఆ విలువను గుర్తించలేకపోతున్నారు చాలామంది. ఎందుకని గుర్తించలేకపోతున్నారు? ఎందుకని ఆ ప్రత్యక్షత గురించినటువంటి ఆలోచనలు మీరు చేయలేకపోతున్నారు? ఎందుకు యేసు ప్రభు గురించి అనేక విషయాలు, కుటుంబ విషయాలు లోతుగా ఆలోచిస్తారు, ఎక్కడికెక్కడికో ఆలోచిస్తారు. కానీ క్రీస్తు యేసుని గురించినటువంటి ఆలోచనలు, ఆయన నా కొరకే ఎందుకు బలి కావాలనే ఆలోచనలు, ప్రపంచ మానవాళి కొరకు ఆయన బలి అయ్యాడు, కానీ ఈ లోకమేమో ఆయన్ని దూషిస్తుంది. నేను నమ్ముకొని ఉన్నాను, నేను కూడా కొన్నిసార్లు దూషిస్తున్నానా, నా ప్రవర్తన ఎలా ఉంది అనే ఒక ఆలోచన విధానం మనం చేయగలిగితే దేవుని యొక్క సన్మార్గంలో, మంచి మార్గంలో మనం నడవగలుగుతాం. మనకు మనమే మనకు మనమే నీతి పరులము, యథార్థ పరులము అనుకుంటే మాత్రం మనంత గుడ్డోళ్ళు, వెర్రోళ్ళు, తిక్కలోళ్ళు ఇంకెవరు ఉండరు. ఇది వాస్తవం, ఇది సత్యం. ఆమేన్. దేవుడు ప్రతిదీ కూడా చెప్తూ వచ్చారు, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి. మరి దేవుడు నీకేం చెప్పాడు? నిన్నేం చేయమన్నాడు? నువ్వేం చేస్తున్నావు చెప్పండి? నిన్నేం చేయమన్నాడు? నువ్వేం చేస్తున్నావు? చెప్పింది చెప్పినట్టు చేశాడా చేయలేదా? అహరోను అదొక్కటి చెప్పండి నాకు. చేశాడా చేయలేదా? మోషేకు దేవుడు ఏదైతే చెప్పాడో అది తీసుకొచ్చి అహరోనికి చెప్పాడు. ఎవరు చెప్పారు? మోషే చెప్పాడు. అహరోను ఏం చేశాడు? ఈ రిస్క్ అంతా నాకెందుకురా బాబు, ఈ మేక వెంట్రుకలేంటి, ఈ తెరలేంటి, ఈ వధించబడిన క్రీస్తు యేసు ఏంటి అనే అనాలోచనలు చేసి ఎందుకు ఈ భారం అనుకున్నాడా చెప్పండి? అనుకోలేదు. అది ఎంత కష్టమైనా కూడా దేవుని కొరకు ఇష్టంగా చేశాడు అహరోను. దేవుని కొరకు ఇష్టంగా చేశాడు. ఎప్పుడైతే దేవుని కొరకు దేవుడు దైవజనుడికి చెప్తాడు, దైవజనుడు మీకు చెప్తాడు. మీకు చెప్పినప్పుడు అహరోను వలె ఆ దైవ వాక్యానుసారంగా ఆయన ఇష్టాన్ని నెరవేర్చే వారిగా మీరు ఉన్నప్పుడు దేవుని దీవెనలు మీ మీదకి వస్తాయి. అంతేగాని నా ఇష్టం నాదే, నీ ఇష్టం నీదే అంటే దేవుని ప్రణాళికలో మనం నిలబడలేం, దేవుని ఉద్దేశంలో మనం ఉండలేం. Praise the lord. ఎలా చేశాడంట? తూర్పు నుండి పడమరకి ఎంత దూరమో మన పాపాలన్నిటినీ తీసివేశాడు. మన పాపాలు ఎలాంటివో తెలుసా? మనం మోయలేనటువంటి పాపాలు, మనం భరించలేనటువంటి పాపాలు, అవి లెక్క కట్టలేనటువంటి పాపాలు. అలాంటి పాపాలన్నీ ఆయన భుజస్కంధాల మీద వేసుకొని గోల్గొతా కొండపై వరకు మోసాడు. Praise the lord, హల్లెలూయా. ఆ రక్తమంతా దారపోశాడు మనందరి కొరకు. ఆ రక్తాన్ని విలువ గ్రహించలేకపోతున్నారు. ఆమె నిన్నటి వరకు బాప్తీసం తీసుకుంటానది. రాత్రికి రాత్రి మరి ఏ సాతానుడు మనసు మార్చాడో నాకు తెలియదు. సాతానులే మారుస్తారు. ఒక బిడ్డ రక్షించబడ్డానికి ఎవరు అడ్డుపడతారు? సాతానుడే. అది ఎవరైనా కావచ్చు, కుటుంబీకులైనా కావచ్చు, ఎవడైనా కావచ్చు, సాతానుడే.
ఆ అమ్మాయి చైతన్య కూడా బాప్తీసం తీసుకునే ముందు వాళ్ళ మామలు వద్దు, వాళ్ళ మామేనా మామ ఇంకెవరో ఒకరు నాకైతే తెలియదు, వాళ్ళు నా మీదకి వచ్చినా సత్యం చెప్పాల్సిందే. ఎవరిలో దురాత్మ దూరి అమ్మాయిని బాప్తీసం తీసుకోకుండా చేశారు. ఒక వ్యక్తి రక్షించబడకుండా లోకంలో నలగగొట్టబడాలని ఆపేది, శాపగ్రస్తుల్ని చేసేది సాతానుడే. ఈ చిందించబడిన రక్తం ప్రతి వ్యక్తి కొరకు, నా ఒక్కడి కొరకు కాదు, ఇక్కడ కూర్చున్న మీ వరకు కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి రక్షించబడాలి. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొందాలనేదే దేవుని ప్రణాళిక. అందరి కోసం వెల చెల్లించాడు ఆయన. అందరూ ఆ వెలని తెలుసుకొని ఆయన పాదపీఠం చెంతకు వచ్చి పశ్చాత్తాపడి రక్షణ పొందినప్పుడు వారు విమోచించబడతారు. ఒక దైవజనుడు, ఒక సంఘము కాదు సంతోషపడేది, దేవుని ఎదుట దేవదూతలు ఆనందపడతాయి. ఆ ఆనందాన్ని తృణీకరించారంటే ఇంకా వాళ్ళకి ఇక ఏమనాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఈరోజు చాలా రాత్రి నుంచి ప్రిపేర్ అయ్యాను నేను, రాత్రి నుంచి ప్రిపేర్ అయ్యాను, సిద్ధపడ్డాను, తొందరగా ముగించుకొని వచ్చాను. ఈరోజు బాప్తీసం ఇవ్వాలి అని చెప్పి షార్ట్ మెసేజ్ ప్రిపేర్ చేశా, లాంగ్ మెసేజ్ కాకుండా అర్ధ గంటలో అయిపించి అందరం కలిసి ముసికిపోదామని. దేవుని ఇష్టం అది. దేవుని ఇష్టాన్ని ఏం చేశారు? తృణీకరించారు. దేవుని ఇష్టం మనం నెరవేర్చాలి, నువ్వైనా నేనైనా. దేవుడు ఏది చేయమంటే అది చేయాలి. దేవుడు ఇష్టం నెరవేర్చడానికి యెహెజ్కేలుని ఎక్కడికి వెళ్ళమన్నాడు? ఎముకల లోయకి వెళ్ళమన్నాడు. ఎండిన ఎముకల లోయకి వెళ్ళమన్నాడు. మీరు వెళ్తారా? అసలు దేవుడే మాట్లాడాడు. అది ఎముకల లోయ కంటే ఆ శవాల దిబ్బలో, ఆ లోయలో స అన్ని దయ్యాలు ఉంటాయి. దయ్యాల దగ్గరికి దేవుడు వెళ్ళమంటాడా? దయ్యాల దగ్గరికి వెళ్ళమన్నాడంటే దురాత్మ అనుకుంటారు మీరైతే. కానీ యెహెజ్కేలు యొక్క ధైర్యం, దేవుని పని, దేవుని ఇష్టం నెరవేర్చాలనే ఆ తీవ్రత ఈరోజు మనందరికీ ఉండాలి. ఎముకల లోయకు ధైర్యంగా ఒంటరికి వెళ్ళి ఈరోజు కీర్తనలు చదివాము. ఏంటిది? ఏమీ సందేహము లేకుండా నీ యందు నేను విశ్వాసం ఉంచానన్నాడు దావీదును ఇరవై ఆరో కీర్తనలో రెండో వచనంలో అనుకుంటా. ఏమీ సందేహం లేకుండా యెహెజ్కేలు ప్రవక్త వెళ్ళి అతని ధైర్యం, దేవుని ఇష్టాలు నెరవేర్చాలనే ఆ తీర్మానమే ఎముకల్లో జీవాన్ని పోసింది. ఈరోజు పాపపులో చచ్చిపోతున్న వారిని బ్రతికించేది పోయి ఇంకా చంపేస్తున్నారు చాలామంది. అవునా కాదా?
ఒక మనిషి పాపంలో నిర్జీవ స్థితిలో పడి ఉంటున్నారు. లేవనెత్తి దేవుని వైపు జీవింపజేయాల్సింది పోయి ఇంకా చంపేస్తున్నారు. ఈరోజు మీరు అలా ఉండకూడదు. నువ్వు మారాలి సల్మాన్. నీ కటింగ్ చూసి వాడు చెడిపోయిండు. రాత్రి నుంచి మీ ఇద్దరు నా కళ్ళల్లో మెదురుతున్నారు నిద్రపోయినా. మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళమ్మ వీళ్ళయ్య ఏం చే అమ్మాయి వచ్చిందా, ఏం చేస్తున్నావు అమ్మాయి నువ్వు? వాడు ఇప్పుడు నీ మాట వినకపోతే పెద్ద అయినాక వింటాడా? ఇద్దరిని భార్య భర్తలు ఇంట్లో తోలి కొడతాడు ఆడు. పర్యవసానం అనుభవించాలి. మొక్క అయింది వంగంది, మానైన తర్వాత వంగదు. కళ్ళు ఎల్ల పెడితే కొడుకైనా కూతురైనా ఆడ కూర్చోవాలి, టాయిలెట్ పోసుకోవాలి. ఈరోజే వినకపోతే రేపు ఏమి వింటారు? ఏంటది, ఏంది అసలు? చీకేసిన తాటి పండులాగా ఉంది. దేవుని బిడ్డలకు ఉండాల్సిన లక్షణమేనా అది అసలు? దారిలో చూసేవాడు ఏమనుకుంటాడు? ఎప్పుడు పాస్టర్ గారు ఏమంటే పరిచర్యకు తిరుగుతారు, ఏంటి వీళ్ళ వ్యవహారం ఏంటి, వీళ్ళేంది, అయ్యగారిది ఒక అయ్యగారిది ఒక బాట, వీళ్ళది ఒక బాట. మీరు మారాలి ఇద్దరు చెప్తున్నా. మారకపోతే నా ఎమ్మట అసలు ఎక్కడికి రావద్దు. మొహమాటం లేకుండా చెప్తున్నా అంతే. ఎక్కడికి కూడా రావద్దు నాతో పాటు. ఇదే మీకు శిక్ష. మీరు మారి దైవజనుడి మాట వింటే ప్రయోజకులు అవుతారు. మారాలి, దేవుని సేవకుడు చెప్పినట్లు వినాలి, ప్రవర్తన సరిదిద్దుకోవాలి, తల్లిదండ్రుల మాట వినాలి. తల్లిదండ్రులు బాక్కే చెప్తారు, కీడికేం చెప్పరు. అర్థమవుతుందా? పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు మేలుకే చెప్తారు కానీ కీడికేమి చెప్పరు. ఇప్పుడు బాధ అంతా రేపు మీరు తల్లిదండ్రులు అయినాక అర్థమైంది, అప్పుడు ప్రయోజనం ఏముండదు. మీరు కూడా ఈ వేదన అనుభవించాల్సి వస్తుంది. చూసేటోళ్ళు ఏమనుకుంటారు, ఎప్పుడు చూసినా అయ్యగారు పది మందిని బ్యాచ్ చేసుకుని తిరుగుతాడు, వీళ్ళ జీవితాలు మారలేదు అంటారు. మీ ప్రవర్తన మారాలి, మీ చూపులు మారాలి, అన్నీ మారాలి. మారితేనే మనం పరిపూర్ణం అవుతాం. తల్లిదండ్రులు మీరు బాధ్యత వహించాలి, అన్నిటికీ సగనొక్కొద్దు. ముందు అమ్మలకు గట్టిగా డోసు ఇవ్వాలి. తల్లుల కొడుకులు ఖరాబు కావడానికి తల్లులే మేను. నేను పలుమార్లు చెప్తాను, మా తమ్ముడు ఖరాబు కావడానికి మా అమ్మే ప్రాధాన్యం. వాడు తప్పుడు మార్గాలు తిరుగుతుంటే అమ్మగారు నేను ఎన్నిసార్లు చెప్పినా నా కొడుకుని చూస్తే మీరిద్దరు వారవట్లేదు అన్నది. పర్యవసానం అనుభవించింది. వాడు మా తమ్ముడు కాదా అంటే నేను కొడుకుని కాదా, నా కొడుకు అని అంటే నేను కాదా? పర్యవసానం అనుభవించింది చాలా. నెత్తి మీద బాగా మొట్టికాయలు వేసిపోయాడు, సుక్కలు చూపించిండు పట్టపగులే. తల్లులు మర్యాదగా ఉండండి చెప్తున్నా. కీర్తన కూడా ఇక్కడ ఉంది. కీర్తన ఉందా? ఉంది. జాగ్రత్త చెప్తున్నా. అందరు కొడుకులున్న తల్లులంతా జాగ్రత్త, మర్యాద చెప్తున్నా. ఎవరు రాజేశ్వర్ కూడా నవ్వటం కాదు, జాగ్రత్త. ముద్దయితే ముద్దు వచ్చినప్పుడు ముద్దాలి. అడ్డమైన వంకర త్రోవలు వచ్చి చిల్లర చేష్టలు చేస్తే గుద్దుతూనే ఉండాలి వంగబెట్టి. రేపు మిమ్మల్ని దన్నడానికి తయారవుతారు, ఆశ్చర్యం ఏమీ లేదు.
అర్థమవుతుందా సువార్తక్క? అర్థమవుతుందా? అది కొడుకులున్న తల్లులంతా మర్యాదగా మీ అందరికీ వార్నింగ్ ఇచ్చి చెప్తున్న దైవజనుడిగా. సమూయేలు తల్లి మాట విన్నాడు, తల్లి క్రమశిక్షణలో పెంచింది. సమూయేలు గురించి ప్రసంగం చేస్తా అతడు చిన్న వయసులోనే ప్రార్థన ఎట్లా అలవాటు చేసుకున్నాడని. దానికి చాలా మర్మం ఉంది. ఈరోజు ఏం చేస్తున్నారు మీరు తల్లులు? తండ్రులు ఎక్కడికో పనికి వెళ్ళి వస్తారు. అందుకనే తల్లులే ప్రధానమైన కారణం. అందుకనే సువర్ణమ్మ నువ్వు కూడా అర్థమైందా? ఎవరే ఒకలేమో ముద్దు, ఒకలేమో అసహ్యం ఏం కాదు. అందరికీ చెప్తున్నా, అందరికీ సంఘం అంతటికీ అది కడుపులో రగిలిపోతుందన్నమాట. అది ఇంకెవరన్నా మిస్ అయ్యరా? జ్యోతి సిస్టర్ అర్థమైందా? ఎవరన్నా ఏదైనా చెప్పినా నా కొడుకుని చూస్తే వారవట్లేదు అని చెప్పి చెప్పిన వాళ్ళని తిట్టడం కాదు. ముందు మీ వాడు ఏం చేసిండో ఎంక్వైరీ చేసి మీ వానికి నాలుగు దంతి తర్వాత చక్కకు వస్తాడు. అర్థమైందా? అది ఇంకెవరన్నా మిస్ అయ్యరా? మరి ఆమెను అనలేదు నన్నే అన్నాడు. నువ్వు కూడా నీ కొడుకు అంటే అలుగుతుండు, అలగటం మాన్పించాలి నువ్వు కూడా జాగ్రత్త. పిల్లలకు మంచి విధానం నేర్పించాలి. మరియమ్మ సిస్టర్ మీరు కూడా, దేవమణి గారు మీవని కొద్దిగా సానబట్టు గట్టిగా, కొట్టటం కాదు, కొడితే ఒళ్ళు మొద్దు బారుతుంది. అది ఇప్పుడు ఫస్ట్ ఇప్పటి నుంచి కొద్దిగా ఎట్లనో దారులకు రూట్లకు పట్టకొచ్చుకోవాలి. దారి తప్పిపోయిన తర్వాత దారి తప్పని వాళ్ళకు వాతలు పడాలి, భయం ఉండాలి. తల్లి అంటే తండ్రి అంటే. తండ్రి గద్దిస్తే చాలామంది తల్లులు అంటారు, వాడిని చూస్తే వారు ఆమె కనలేదా, ఆయన కనలేదా? అందుకనే ఈ లక్షణాలన్నీ మార్చుకొని పిల్లలు ఏది తేడా వచ్చినా ఖండించండి, అమ్మటే బుద్ధి చెప్పండి. మా అమ్మగారు ఏది చిన్న మిస్టేక్ జరిగినా గట్టిగా పడతాయి మా వాడికి, సంకనెత్తుకొని ముద్దాడదు. అర్థమైందా? అది క్రైస్తలాడ్. ఎక్కడున్నాం మనం? ఎక్కడికి పోయినాం? ఎక్కడికి పోయినాం నవ్య? దేవుడు ఏం చెప్పాడో ఆ ఇష్టాన్ని యెహెజ్కేలు ఏం చేశాడంట? నెరవేర్చాడు. దాన్ని చేయడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు ఈ మేక వెంట్రుకలు కానీ ఈ తెరలు కానీ ఇవన్నీ కూడా చేయడానికి చాలా ఖర్చుతో కూడుకుంది, చాలా సమర్పణతో కూడుకుంది. అభిషేకించబడిన వారు మాత్రమే. పోయిన వారం చెప్పాను, ఈ వీటిని ఒడికే బాధ్యత, వీటిని అల్లే బాధ్యత స్త్రీలపై ఉందన్నమాట.
పరిచర్య భారము పోయిన వారం కూడా చెప్పాను నేను. స్త్రీలు చేసే పని భారంతో, ప్రార్థనతో, అది నమ్మకత్వంతో, యథార్థతతో మీరు చెయ్యాలి. పురుషులైనా సరే ఏదైనా దేవుడు పని చెప్తే, దైవ సేవకుడు చెప్తే భారముతో, బాధ్యతతో దేవుని సన్నిధిలో ఇది దేవుని పని, నా పని కాదు అనే నమ్మకత్వంతో మనం పని చేయాలి. అందుకనే వాళ్ళు నమ్మకత్వంగా ఆ పరిచర్యను కొనసాగించారు కాబట్టి క్రీస్తు కొరకు చెప్పబడిన ఈ లేఖన నెరవేర్పులన్నీ కూడా మత్తయి సువార్తలోకి వచ్చేసరికి మొత్తం క్రీస్తు జననం జరిగింది, మరణం జరిగింది సువార్తల్లో, ఆయన పునరుద్ధాన ఆరోహణ ఆరోహణుడై వెళ్ళిపోయి, అంటే దైవ చిత్తం అంతా నెరవేరింది. అంటే ఆయన పిల్లలందరూ కూడా ఆయన ఇష్టాన్ని నెరవేర్చారు. మీరు ఆయన పిల్లలేనా చెప్పండి? ఎవరన్నా నోరు మీద పట్టలేరు కదా. ఆయన పిల్లలేమే కదా. Praise the lord. ఆయన పిల్లలం, ఆయన పిల్లలం కాబట్టి మన తండ్రి ఇష్టం మనం నెరవేర్చాలి, మన తండ్రి చిత్తం నెరవేర్చాలి. ఈ రోజు నుంచి మీరు అడగాలి, ప్రభువా నీ ఇష్టం ఏంటో నాకు తెలియచేయి. వాక్యంలో నుంచి తెలియజేస్తావా, కళ్ళ ద్వారా తెలియజేస్తావా, లేక నువ్వే ప్రత్యక్షమై నాకు తెలియజేస్తావా? ప్రార్థన మార్చాలి ఈ సంవత్సరం. నీ ఇష్టం ఏంటి? ఇన్ని రోజులు నా కోరికలు కోరాను, నా కోరికలు ఏంటో నీకు తెలుసు, నువ్వు ఎరుగుదువు. కానీ ఇప్పుడు నీ ఇష్టం నెరవేర్చాలని నేను నేను సిద్ధపడుతున్నాను. అది ఎంత కష్టమైనా చేస్తాను. ఒక మోషే వలె, ఒక అహరోను వలె ప్రత్యక్షపు గుడారములో మందిర నిర్మాణ పని కొరకై పనిచేసిన ఒక స్త్రీల వలె, పురుషుల వలె మేము నీ ఇష్టాన్ని నెరవేరుస్తాం. పరిచర్యలో మా ప్రాధాన్యత ఏంటి, నీ ఇష్టం ఏంటి సంపూర్ణంగా తెలియచేయని మనం ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. అందరం కూడా కళ్ళు మూసుకుందాం, తల్లు వంచి. దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇప్పటి వరకు ఈ వాక్య పరిచర్యలో మీరు ఉన్నారు, మమ్మల్ని నడిపించారు, నీకు స్తోత్రాలు. నీ కృపచేత నింపారు, చక్కటి విషయాలు బోధించారు. నీవు మా